రాధే రాధే గోవింద రాధే, బృందావనంలో నీవే నాధే. చిన్న చిన్న నడకల్లో చిలిపితనమే, మురళీనాదంలో మాయామోహమే.
గత పూర్వీకులు మూడు వందల సంవత్సరాల పూర్వం నుంచి అక్కడ మందిరం సాక్షాత్ స్వయంభుగా వెలిసిన శ్రీకృష్ణ వేణుగోపాల స్వామి మందిరం. దానికి క్షేత్రపాలుడిగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అది పెరుమల్లుగా పిలువబడుతుంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరము పూజలు, శ్రీకృష్ణాష్టమి రోజు పూజలు జరిపి అక్కడ అన్నదాన కార్య
మనం ఇప్పుడు తిమ్మాయిపల్లి గ్రామము, కీసర మండలము, మేడ్చల్ జిల్లాలో ఉండడం జరిగింది. ఇక్కడ వెలిసినటువంటి పురాతనమైనటువంటి వేణుగోపాల స్వామి ఆలయంలో ఉండడం జరిగింది. వందేళ్ల చరిత్ర కలిగినటువంటి వేణుగోపాల స్వామి ఆలయంలో స్వయంభుగా వెలిసినటువంటి వేణుగోపాల స్వామి ఎన్నో రకాలుగా ఇక్కడ లీలలు అనేవి చూపించడం జరుగుతుంది. ప్రతి కృష్ణాష్టమికి ఇక్కడ పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది జరుగుతుంది.
నమస్కారం అందరికీ. ఈరోజు మనం కీసర మండలంలోని తిమ్మాయపల్లి గ్రామంలో ఉన్న శతాబ్దాల చరిత్రను కలిగిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం గురించి ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాము. కొండల మధ్య దాగి ఉన్న ఒక దైవక్షేత్రం, రాత్రి వేళల్లో వినిపించే దివ్య సంగీతం, గ్రామానికి రక్షకుడిగా నిలిచిన ఒక స్వామి. అది సాధారణ గుడి కాదు, ఇది తిమ్మాయపల్లి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం, శతాబ్దాల చరిత్ర కలిగిన పవిత్ర క్షేత్రం. దేవాలయం పక్కనే ఉన్న పెద్దమ్మ తల్లి చెరువు గ్రామానికి ఎంతో ప్రాధాన్యం కలిగింది. గ్రామ పెద్దల మాటల్లో చూస్తే ఆ చెరువు జలమే తిమ్మాయపల్లి జీవనాడిగా ఉండడం జరిగింది. ఎండాకాలాల్లో ఈ చెరువు నీరు గ్రామ రైతులకు ఆహారదాయకంగా అయ్యేది. ఈ చెరువు పేరు పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో వచ్చినదని ఇక్కడి వాళ్ళ నమ్మకం. ఈ తిమ్మాయపల్లి గ్రామాన్ని చాలా సంవత్సరాల క్రితం నాగాయపల్లి అనే పాత పేరుతో పిలిచేవారు. ఆ కాలంలో ఈ గ్రామం పూర్తిగా వేణుగోపాల స్వామి గుడి సమీపంలోనే ఉండేది. ఆ గుడి చుట్టూ చిన్న చిన్న కుంటలు, పంట నేలలు ఉండేవి. కాలక్రమేణా గ్రామం విస్తరించి ప్రజలు కొత్త ప్రదేశాలకు మారుతూ ఉండడంతో నాగాయపల్లి తిమ్మాయపల్లిగా మారింది. పేరు మాత్రమే మారింది కానీ దైవభక్తి మాత్రం యథాతథంగా కొనసాగుతూనే ఉంది. మూడు వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగినటువంటి వేణుగోపాల స్వామి గారి ఆలయం.
అక్కడే సుందరమైన కొండల మధ్యలో సహజ సిద్ధమైన వాతావరణంలో స్వయంగా వెలిసిందని పెద్దలు చెబుతున్నారు. ఒకప్పుడు ఈ ప్రాంతం అడవులతో నిండిపోయి ఉండేది. ఆ సమయంలో పశువులను కాసే గొర్రెల కాపరులకు ఆ కొండ మధ్యలోని రాళ్ల వద్ద శంఖచక్రధారణతో ఉన్న శ్రీ విష్ణుమూర్తి ఆకారం కనిపించింది. గ్రామ పెద్దలు కలిసి అక్కడ పూజలు ప్రారంభించగా ఆ ప్రదేశం నుంచి దివ్య తేజస్సు వెలువడ్డాయని, రాత్రి వేళల్లో ఎందరో సంగీత ధ్వని వినిపించిందని చెబుతుంటారు. దీన్ని దైవ సంకేతంగా భావించి ఆయన ఈ ఊరి క్షేత్రపాలకుడిగా శ్రీ వేణుగోపాల స్వామి అని నమ్మి ఆలయం నిర్మించబడింది.
దీన్ని దైవక్షేత్రంగా సంకేతంగా భావించి ఈయనే మన ఊరి క్షేత్రపాలకుడు శ్రీ వేణుగోపాల స్వామి అని నమ్మి ఆలయ నిర్మాణం ప్రారంభమైంది.
ఇక్కడ క్షేత్రంలో ప్రతి సంవత్సరం జరిగేటటువంటి శ్రీకృష్ణాష్టమి రోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి. స్వామివారి ఉత్సవ సేవలు, అలాగే జాతర అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది.
ఆ రాధే రాధే గోవింద రాధే, బృందావనంలో నీవే నాధే. చిన్న చిన్న నడకల్లో చిలిపితనమే, మురళీనాదంలో మాయామోహమే, నీలవర్ణుడి ఛాయలో చూసే ప్రతిక్షణం, రాసక్రీడలో నర్తిస్తా హృదయం. జగమంతా నీ సాగరమే, ప్రేమరసమంతా నీ స్మరణమే. పాపాన్ని పోగొట్టే పావన జానం, పాద సన్నిధిలో కలిసే మనసు.
శాపట చాత యమున తీరాన శ్యాముడొచ్చడమ్మా, యమున తీరాన శ్యాముడొచ్చడమ్మా, మందహాసముతో మురళి ఊదడమ్మా. ఎత్తెత్తుగా మేఘమయ్యడు అందరికి ఆశ్రయం అయ్యడు, కన్నులార చూసిన వాడెవడైనా మరోసారి చూడాలనుకున్నాడు.
ఈ క్షేత్రంలోని ఈ విగ్రహాలు మూడు వందల సంవత్సరం కాలం నాటివి అని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. స్వామివారు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుల కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. సంతాన సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి దర్శించుకోవడం చేత ఇక్కడ సంతానం కలుగుతుందని నమ్మకం. తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామివారు స్వయంభుగా వెలిసి వెలవడం జరిగింది. చుట్టూ కొండల మధ్యలో స్వామివారు ఈ యొక్క రాళ్ళ మధ్యలో వెలవడం జరిగింది. వేణుగోపాల స్వామి ఆలయానికి దగ్గరగా ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. పురాణాల ప్రకారంగా ఈ ఆంజనేయ స్వామిని పెరుమాళ్ళుగా పిలువబడుతున్నారు. ఒకసారి గ్రామంలో వ్యాధులు కష్టాలు పెరిగినప్పుడు ఒక సాధువు గ్రామానికి వచ్చి అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే గ్రామంలో రోగాలు దూరమై శాంతి చేకూరుతుందని చెప్పడం జరిగింది. అలా గ్రామస్తుల సహకారంతో ఆంజనేయ స్వామిని స్థాపించగా ప్రతి సంవత్సరంలో శాంతి అభివృద్ధి వైపు సాగిందని చెబుతున్నారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామి వ్యవహరిస్తున్నారు. ఈ వేణుగోపాల స్వామి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా నలభై ఒక్క రోజుల్లో కోరిన కోరికలు నెరవేరుస్తున్నారు ఈ ఆంజనేయ స్వామి.
చెట్టు కింద నిలుచున్న రామదూతుడా, చేతులెత్తి నమస్కారము ఆంజనేయుడా.
ఆంజనేయ ఆంజనేయ ఆపద్బాంధవ రావయ్యవా. భూమిపై దిగి వచ్చి భక్తుల్ని కాపాడే బాలమూర్తివి నువ్వులే ఆంజనేయ.
ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుల కోరికలు నలభై ఒకటి నుంచి నలభై ఐదు రోజుల్లో నెరవేరుతున్నాయని ప్రజలు చెబుతున్నారు ఇక్కడ.
చెప్పండి.
ఇక్కడ మీరు వచ్చి వీక్షించినటువంటి మందిరం వేణుగోపాల స్వామి మందిరంగా పిలువబడుతుంది. ఇది గత పూర్వీకులు ఒక మూడు వందల సంవత్సరాల పూర్వం నుంచి అక్కడ మందిరం సాక్షాత్ స్వయంభుగా వెలిసిన శ్రీకృష్ణ వేణుగోపాల స్వామి మందిరం. దానికి క్షేత్రపాలుడిగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అది పెరుమల్లుగా పిలువబడుతుంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరము పూజలు, శ్రీకృష్ణాష్టమి రోజు పూజలు జరిపి అక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్మించి భక్తులు స్వామివారి యొక్క కృపను స్వీకరిస్తారు. వారి ప్ర తీర్థప్రసాదాలు తీసుకొని ఉంటారు. ఈ ముఖ్యమైన విశేషం ఏమిటంటే అక్కడ వెలిసినటువంటి పురాతనమైన దేవ అక్కడ కోనాయిపల్లిగా పిలువబడుతున్న గ్రామం అప్పుడు, ఇప్పుడు తిమ్మాయిపల్లిగా పిలువ పిలువబడుతుంది. అప్పుడు జన సంచారులు, పులులు, సింహాలు, వన్యప్రాణులు తిరుగుతున్నప్పటికీ మానవులు అక్కడ నివాసం ఉండి వాళ్ళని ఆ స్వయంభుగా భగవంతుడే వాళ్ళని కాపాడి అక్కడనే పక్కన ఉన్న పెద్దమ్మ చెరువు, ఆ చెరువు చాలా మంచినీటి సరస్సులా ఎల్లకాలం వాటర్ ఉంటుండే. దాన్ని బేస్ చేసుకొని పూర్వీకులు అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు వాళ్ళ వసతులతోటి. అక్కడ సుమారు రెండు వందల సంవత్సరాలు నివసించిన తర్వాత కొద్దిపాటి దూరంలో తిమ్మాయిపల్లిగా ఒక కిలోమీటర్ తర్వాత వచ్చింది. ఇది కీసరగుట్టకు పదిహేను కిలోమీటర్ల దూరమే ఉంటుంది. అదేవిధంగా సిటీకి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇప్పటికీ కొంత మన హైందవ ధర్మం ప్రకారం అక్కడ వెళ్ళి భగవంతుని ఏది ప్రార్థించినా ఆశించినా వారు కోరుకున్నటువంటి పనులు చాలామందికి నెరవేరినాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని కంపల్సరీ సంవత్సరంలో అలా వారం రోజుల్లో కానీ, నెలల్లో కానీ, మా ప్రత్యేక మాసాల్లో కానీ, కార్తీక మాసంలో ఇలాంటి దినాల్లో, పర్వదినాల్లో భగవంతునికి వెళ్ళి పూజ చేసి పువ్వులు ప్రసాదం సమర్పించుకుంటారు. కంపల్సరీ పెద్ద పూర్వీకుల నుంచి ఇప్పటిదాకా కూడా ఆ భగవంతుని కృప ఆశీస్సులు ఎల్లవేళ ఉన్నాయి కాబట్టి ఈ గ్రామం కూడా దీంతో పాటు అభివృద్ధిలో ఉన్నాము. అందరూ దీంతో పాటు సుభిక్షంగా ఆరోగ్యంగా ఉన్నారు. దాంతోపాటు చెరువు ఈ గ్రామానికి పశు పక్షాలకు కూడా అన్నిటికి కూడా మంచినీటి సరస్సు కాబట్టి తీయటి చల్లటి నీళ్లు గంగమ్మ తల్లిలా ఇస్తుంది. దాని కింద వ్యవసాయ భూములు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ చెరువు కూడా ప్రాముఖ్యతనే. క్షేత్రపాలకుడైనటువంటి హనుమాన్ యొక్క విశిష్టత ఇంకా మహా గొప్పది.
ఆంజనేయ
అక్కడ ఎవరైనా వాళ్ళ యొక్క క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దగ్గర ఎవరైనా భక్తులు వెళ్ళి తమ యొక్క ఇష్టదైవాన్ని కొలిచి అతని యొక్క కోరిక అతని ముంగట ఉంచితే మినిమం నలభై ఒక్క రోజుల నుంచి నలభై ఐదు రోజులలో సంపూర్ణంగా అతని కోరిక తీరుతుంది.
ఒక్క నిమిషం చెప్పండి.
తర్వాత ప్రతి ఒక్క భక్తుడు కోరిక తీరిన వాళ్ళు స్వామివారికి చందనం చేసి అక్కడ అన్నదానం, నిత్య నైవేద్యం పెట్టి బ్రాహ్మణుతో పూజలు చేయడం పరమ విశిష్టం. అక్కడి నుంచే తీసుకొచ్చిన హనుమాన్ యొక్క ఖాళీ దగ్గర ఉన్నటువంటి కొన్ని పూర్వీకులు పెట్టిన గజ్జలు అలాంటివి తీసుకొచ్చి ఇక్కడ గ్రామంలో కూడా నిర్మించుకొని ఇక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి. ఊరి యొక్క వేణుగోపాల స్వామి వారి యొక్క హిస్టరీ ఇది.
ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి కీసర మండలం తిమ్మాయపల్లి గ్రామంలో, అంటే కీసరకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది ఈ తిమ్మాయపల్లి గ్రామము. ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం కూడా ఉండడం జరిగింది. తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం చేత చాలామంది భక్తుల కోరికలు నెరవేరడం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చరిత్ర కూడా మూడు వందల సంవత్సరం నాటి కాలం నాటిదే కాబట్టి తప్పకుండా ఈ క్షేత్రానికి రండి, వచ్చి దర్శించుకోండి.